నలభై ఏళ్ల తర్వాత తొలిసారిగా ఒక భారత ప్రధానిగా నరేంద్ర మోదీ ఆస్ట్రియా పర్యటనకు వెళ్ళారు. ఆస్ట్రియా పర్యటనకు వెళ్ళారు, అక్కడ మాట్లాడారు, సంయుక్త ప్రసంగాలు ఇవన్నీ కూడా అక్కడ జరిగాయి. కానీ ఆయన బయలుదేరుతున్న సమయంలోనే కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఒక ముఖ్యమైన ప్రకటన చేశారు. ఆస్ట్రియాకి మీరు వెళ్తున్నారు, మీకు నెహ్రూ గారు అంటే అస్సలు పడదు, మీకు ఒక విధమైన నెహ్రూ ఫోబియా ఉంది, ఇన్ని నలభై నాలుగు దశాబ్దాల తర్వాత మీరు ఆస్ట్రియా వెళ్తున్న వ్యక్తిగా, నాయకుడిగా ఒక విషయం తెలుసుకోవాలి. ఆస్ట్రియా స్వాతంత్రం పొందడానికి, స్వాతంత్ర ప్రకటన వెలువడడానికి నెహ్రూ ఎంతో కృషి చేశారు. నెహ్రూ యొక్క పాత్రను ప్రస్తుత ఆస్ట్రియా ప్రధాని అయినటువంటి కారల్ నెహ్మర్ స్వయంగా ఆయన ప్రస్తావించారు అని రెండు మూడు నాలుగు రోజుల కిందటే జైరాం రమేష్ చెప్పారు. ఎందుకు అంటే రెండో ప్రపంచ యుద్ధంలో ఇటు అక్షరాజ్యాల తరఫున, యాక్సిస్ పవర్స్ తరఫున ఉన్నటువంటి ఆస్ట్రియా ఆ కూటమి, అంటే హిట్లర్ కూటమి, నాజీ కూటమి ఓడిపోయిన తర్వాత అక్కడ మిత్రరాజ్యాల సైన్యాలన్నీ ఉన్నాయి. అప్పుడు మళ్ళీ ఒక విధంగా ప్రచ్ఛన్న యుద్ధ వాతావరణం అప్పుడప్పుడే మొదలవుతుంది. అటువంటి సమయంలో అటు సోవియట్ యూనియన్, ఇటు పాశ్చాత్య దేశాలు, వీటి మధ్య ఉన్న భిన్నాభిప్రాయాలు వీటిని సర్దుబాటు చేసి ఆస్ట్రేలియా స్వాతంత్ర ప్రకటన పూర్తి స్వాతంత్రం వచ్చే విధంగా చేయడంలో నెహ్రూ గణనీయమైన పాత్ర వహించారు. నెహ్రూను ఆ విధమైన పాత్ర వహించమని ఆస్ట్రియా నాయకులు ఆ రోజున కోరడం, దానికి తగినట్టుగా ఆయన సోవియట్ యూనియన్తో ఉన్న సంబంధాలను బట్టి కొంచెం మాట్లాడటం, ఇదంతా జరిగింది యాభైవ దశకంలో. తర్వాత యాభై ఐదు అక్టోబర్లో ఆ దేశానికి స్వతంత్రం కూడా వచ్చింది. వాళ్ళు ఎప్పుడూ నెహ్రూను అందుకనే చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. అప్పుడు ఏం జరిగింది, నెహ్రూ ఏ పాత్ర నిర్వహించారన్నది చాలా ప్రసిద్ధుడు, దౌత్య రంగంలో అనేక పుస్తకాలు రాశాడు కేపీఎస్ మీనన్. ఈయన సోవియట్ యూనియన్కు మొదటి భారత రాయబారి అనుకుంటాను. సో ఈయన దాని గురించి చాలా వివరంగా కూడా రాశారు. సో మోదీ గారు, మీరు ఆస్ట్రియా వెళ్తున్నారు కదా, అక్కడ నెహ్రూ పేరు వినిపిస్తుంది మీకు, నెహ్రూ ఘనత, విశిష్టత, ఆయన చేసిన దోహదం గురించి కూడా వాళ్ళు చెప్తారు, మీరు నెహ్రూ ఫోబియా తగ్గించుకుంటే మంచిది అని జైరాం రమేష్ రాశారు. నిజంగానే నిన్న మొన్న మోదీ అక్కడ పర్యటించినప్పుడు ఆ పేరు రాను వచ్చింది. ఈ నెహ్మర్ మళ్ళీ ఆ విషయం ప్రస్తావించి మేము ఎప్పుడు నెహ్రూను చాలా బాగా గుర్తుపెట్టుకుంటామని చెప్పారు. నిజం చెప్పాలంటే అంతర్జాతీయ రాజకీయాల్లో వర్ధమాన దేశాలుగా ఉన్నవి, అప్పుడు వాటిని న్యూ ఇండిపెండెంట్ కంట్రీస్ అనేవాళ్ళు, నవస్వతంత్ర దేశాలు. ఇవి నిలదొక్కుకోవడానికి అప్పుడప్పుడే ఒకవైపు బ్రిటను, ఫ్రాన్సు, ఇంగ్లాండు, ఇటలీ, ఇలాంటి జపాన్, జర్మనీ ఇవన్నీ అంతకుముందు సామ్రాజ్యవాద దేశాలుగా రకరకాలుగా ఉన్నాయి. వీటి కింద నలిగిపోయి అప్పుడప్పుడే స్వేచ్ఛ పొందుతున్న దేశాలు, స్వేచ్ఛ పొందడానికి పోరాడుతున్న దేశాలు, ఇవన్నీ మహత్తరమైన భారత స్వాతంత్ర పోరాటం. గాంధీ, నెహ్రూలను ఇంకా అనేక మంది ఉన్న వాళ్ళని దానికి ఎక్కువ ప్రతీకలుగా ఉండేవాళ్ళు. పైగా నెహ్రూకు ఒక ఆ విధమైన సోషల్ డెమోక్రటిక్ అవుట్లుక్ ఉండటము, అంతర్జాతీయ సంబంధాలు, ఇంగ్లాండ్లో చదువుకొని వచ్చిన నేపథ్యము, ఇవన్నీ కూడా దోహదపడ్డాయి. కాబట్టి నెహ్రూ ఒక పాత్ర నిర్వహించారు. ఎంతసేపటికి నెహ్రూను పూర్తిగా లేకుండా చేయాలనుకోవటం, నెహ్రూ చేసిన హయాంలో కూడా పొరపాట్లు జరిగి ఉండొచ్చు, అది వేరే సమస్య. కానీ దాన్నే తీసుకొని ఎప్పుడు ఇప్పుడు ఉదాహరణకు నెహ్రూ మ్యూజియం అనేది ఉండకూడదు, అది ప్రైమ్ మినిస్టర్స్ మ్యూజియంస్ చేయాలి. మూడుసార్లు నరేంద్ర మోదీ కూడా మూడోసారి మెజార్టీ లేకుండానో ఉండో ప్రధానమంత్రి అయ్యారు, ఎవరు కాదని లేదు. కానీ దాని అర్థం వెంటనే మూడోసారి అయినంత మాత్రం నెహ్రూకున్నది మూడోసారి ప్రధానమంత్రి కావటమేనా? ఆ మాటకు వస్తే గాంధీజీ అసలు ఏ పదవి తీసుకోలేదు కదా, అయినా కానీ ఆయన జాతిపిత అంటలేదా? కాబట్టి ఒక రాజకీయ విమర్శలు వేరు, అసలు నెహ్రూ పాత్రను తీసేసే నెహ్రూ ఫోబియా మంచిది కాదు అన్నది ఆస్ట్రియా ఇస్తున్నటువంటి మెసేజ్ ఇక్కడ.